Hi friends, welcome to my channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది వజ్రాలు ఎత్తుతున్నారో. ఇప్పుడైతే ప్రజెంట్గా నేను జొన్నగిరిలో ఉన్నాను.
మీరు తీయలేదురా.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎత్తులాడుతున్నాను. ఇది ఒక రాయి అయితే దొరికింది. ఇది ఏదో కొద్దిగా విచిత్రంగా ఉంది. ఈ రాళ్ళు తప్ప ఏం ఎత్తులాడుతున్నా ఏం దొరకలేదు. అయినా మళ్ళీ ట్రై చేస్తూనే ఉన్నాము. ఈ రాళ్ళు తప్పితే ఏం కనపడతలేదు ఫ్రెండ్స్.
వజ్రాలు ఈడ రాళ్ళు ఈడ.
అయినా ఎత్తులాడుతూనే ఉన్నాము.
నీకేం ఇల్లే నువ్వు చంపుతాను ఉన్నాయి ఉన్నాయని చేతులు నొత్తాయి గెలికి గెలికి. పంప పంప పారా గుత్తికి మంది వేస్తున్నాం.
మనం పోకూడదు. చేసే వాళ్ళే మాట్లాడలే కానీ
ఈయన గురించి
చేసే వాళ్ళే ఒకరు
చేసే వాళ్ళు మానవ పడతాను ఉంటారు.
రాత్రి కరెంట్ లేదు, తెల్లవారు నిద్ర రాలే. కన్ను మూస్తే వజ్రాలు అవుతానంటే కళ్ళు మూస్తే వజ్రాలు అవుతాయి. యూట్యూబ్ చూసి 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 వీళ్ళందరూ పెట్టి కళ్ళు మూసి ఆడ వచ్చినా ఈడ వచ్చినా వానికి దొరికి ఈయన దొరికా మన కాడికి వచ్చాక రాళ్ళు అయిపోతానంట.
అందుకే ఇప్పుడు ఎర్ర రాళ్ళు దొరుకుతున్నాయి. దగ్గర లేవులే ఊర్లో.
లేకుండా ఏమో.